ముందుగా అందరికీ నమస్కారం అండి. నేను మీ మనోరిని. దసరా మహోత్సవాల్లో ఈరోజు 5వ రోజు చండికాదేవి అవతారంలో అమ్మవారు చాలా అద్భుతంగా ఆనందంగా మనకు దర్శనమిస్తుంది. చండికాదేవి అంటే ఎవరో తెలుసా? లక్ష్మి, పార్వతి, సరస్వతి మూడు రూపాలు కలయిక కలిగితేనే మన చండికాదేవి రూపం అండి. అందుకే చండికాదేవికి చాలా చాలా శక్తి ఉంటుంది. మనకేదైనా చెడు పీడ లేకపోతే మన పిల్లలకు కానీ ఏదైనా ఆరోగ్యం బాగాలేకపోయినా, మనకు శత్రువులు ఎక్కువగా మన మీద కన్ను వేసినా లేదా మనకు చెడు చేయాలనుకునే తలంపు తలిచిన వీళ్ళందరినీ ఆమె శక్తితో పారద్రోలే ఒక్క చండికాదేవిని మనం మనస్ఫూర్తిగా ఈరోజు ఆరాధించుకుంటున్నాం. అన్ని శుభాలే ఆమె మన వెనకుంటే చాలు. మనం ఆరాధిస్తే ఆమె వెంటనే మనకు వచ్చి ఆపదగా ఉండి మనల్ని రక్షిస్తుంది. అమ్మల కన్నా అమ్మ పెద్దమ్మ కాబట్టే ఆమె ముగ్గురు లక్ష్మి, సరస్వతి, పార్వతి కలిస్తే చండికాదేవి. ఈరోజు ఆమెకి ఇష్టమైన రంగు పసుపు, అందుకే నేను పసుపు వర్ణం కలిగిన చీరని ధరించాను. అలాగే ఆమెకి ఇష్టమైన పులిహోరాన్ని తయారు చేసుకుని ఈరోజు పూజకి సిద్ధమవుతున్నాము. ఈరోజు కుంకుమతో ఆమెకి అర్చనం మొదలు పెడుతున్నాను. మీరందరూ కూడా పూజని చూసి ఆనందించాలి, తరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. పూజ చేద్దాం, వచ్చేసేయండి.
శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. శ్రీ విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ మహాలక్ష్మీ దేవతాభ్యో నమః. అష్టలక్ష్మీ నమస్తుభ్యం వరదే కామరూపిణి విష్ణువక్స్తం తలారూఢే భక్తమోక్షప్రదాయిని శంఖచక్ర గదాయుక్తే విశ్వరూపిణి తే జయం జగన్మాత్రే చ మంగళం శుభమంగళం. శ్రీ మహాలక్ష్మీ నమః. అష్టలక్ష్మీ నమో, ధనలక్ష్మీ నమో, ధాన్యలక్ష్మీ నమో, ధైర్యలక్ష్మీ నమో, విజయలక్ష్మీ నమో, సంతానలక్ష్మీ నమో, గజలక్ష్మీ నమో, సౌరలక్ష్మీ నమో. నమో శ్రీ మహాలక్ష్మీ దేవతాభ్యో నమః. ఓం శ్రీ దుర్గాదేవిన్యే నమః. ఓం శ్రీ చండికాదేవిన్యే నమః. ఓం శ్రీ లక్ష్మీ నమః. ఓం మహాగౌర్వే నమః. ఓం చండికాయే నమః. ఓం సర్వజ్ఞాయ నమః. ఓం సర్వలోకేశాయ నమః. ఓం సర్వకర్మ ఫలప్రదాయ నమః. ఓం సర్వతీర్థమయాయ నమః. ఓం పుణ్యాయ నమః. ఓం దేవయానియే నమః. ఓం అయోనిజాయ నమః. ఓం భూమిజాయ నమః. ఓం సర్వవిద్యాదేవతాయ నమః. ఓం పార్వతే నమః. ఓం వనీశాయ నమః. ఓం విద్యావాసిన్యే నమః. ఓం తేజోవత్యే నమః. ఓం మహామాత్రే నమః. ఓం కోటిసూర్యప్రభాయ నమః. ఓం దేవతాయ నమః. ఓం వహ్నిరూపాయ నమః ఓం స్వతేజసాయ నమః ఓం వర్ణరూపిణ్యే నమః ఓం గుణాశ్రయ నమః ఓం శాస్త్రాయ నమః ఓం శాస్త్రమార్థాయ నమః ఓం నిత్యాయ నమః ఓం చంద్రమర్దకాంతాయ నమః ఓం భారత్యే నమః ఓం సరస్వతే నమః ఓం సర్వగతాయ నమః ఓం సర్వభీష్టప్రదాయ నమః ఓం చండికాదేవి అష్టోత్తర శతనామావళిం పూజాం సమర్పయామి. ఓం శ్రీ దుర్గాదేవిన్యే నమః.
అఖిల జగములేలు తల్లి నార్తితో ధ్యానించి ఆవాహనము చేసి అర్ఘ్యపాద్యములిచ్చి అత్తరు పన్నీరులతో నారికేళ క్షీరముతో పంచామృతములతో అభిషేకించి పసుపు కుంకుమలతో పట్టు వస్త్రములిచ్చి పరిమళ కుసుమములతో పాదాల రచించెద అమ్మ అని పిలువగనే ఆదరింపరావమ్మ భక్తుల మొరలాలించే భాగ్యరాశివై. అహంకార మమకారములగరు ధూపము చేసి కామక్రోధ లోభములను కప్పురము చేసి అహంకార మమకారములగరు ధూపము చేసి కామక్రోధ లోభములను కప్పురము చేసి మానసమున మిము తలచి మనసే అర్పణ చేసి మంగళ నీరాజనాలు జయ మంగళమలుచు మానసమున మిము తలచి మనసే అర్పణ చేసి మంగళ నీరాజనాలు జయ మంగళమలుచు అమ్మ అని పిలువగనే ఆదరింపరావమ్మ భక్తుల మొరలాలించే భాగ్యరాశివై అక్షర స్వరూపిణి అనుగ్రహింపుమమ్మ విద్యాప్రదాయిని వరములీయవమ్మ అమ్మ అని పిలువగనే ఆదరింపరావమ్మ భక్తుల మొరలాలించే భాగ్యరాశివై.
భాగ్యరాశివై భాగ్యరాశివై.
అందరూ కూడా చల్లగా ఉండాలండి. చాముండేశ్వరి చండికాదేవి యొక్క పూజ చాలా అద్భుతంగా జరిగింది, ప్రశాంతంగా జరిగింది. సర్వే జన సుఖినో భవంతు.
అమ్మ అని పిలువగనే ఆదరింపరావమ్మ, భక్తుల మొరలాలించే భాగ్యరాశివై. అమ్మ అని పిలువగనే ఆదరింపరావమ్మ, భక్తుల మొరలాలించే భాగ్యరాశివై. అక్షర స్వరూపిణి అనుగ్రహింపుమమ్మ, విద్యాప్రదాయిని వరములీయవమ్మ. అమ్మ అని పిలువగనే.
ఇంతటితో పూజ ముగిసింది. రేపటి పూజతో మళ్ళీ కలుసుకుందాం. Thank you so much and this is yours Manori. నమస్తే.